హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు ప్రోటీన్ ఎక్కువగా ఉండే హెల్దీ broccoli టిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. broccoli అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ కొంతమంది ఇష్టంగా తినరు, కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి నాలుగు ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ broccoli టిక్కీని ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా కూడా పెట్టేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ broccoli టిక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా broccoli ని పైన వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న broccoli ని వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టాలి. ఇలా వేడి నీళ్ళల్లో నానబెట్టడం వల్ల broccoli కూడా కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా ఒక పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత హాట్ వాటర్ అంతా తీసేసి కోల్డ్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. చూసారు కదా, broccoli కూడా కొంచెం సాఫ్ట్ అయింది. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీనిలోకి ఒక మీడియం సైజు క్యారెట్ తురుము, ఒక మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి ఇలా తురిమి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను గరం మసాలా, అలాగే అరకప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూను బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే చివరిగా ఒక టేబుల్ స్పూను హాట్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. broccoli లో ఉండే వాటర్తో మనకి ఇదంతా బాగా మిక్స్ అయిపోతుంది.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు బాల్స్ లాగా చేసుకొని టిక్కీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పగులు లేకుండా అన్నిటినీ తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టిక్కీలని రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ టిక్కీలు వేడివేడిగా అయినా బాగుంటాయి, చల్లగా అయినా కూడా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి పిల్లలకి లంచ్ బాక్స్గా కానీ లేదా స్నాక్స్గా కానీ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.